గజ్జంలో లైట్లు తీసుకున్నాను. నా లైట్లు పార్కింగ్కి బ్యాక్ సైడ్ ఫ్రంట్ రెండు, బ్యాక్ సైడ్ రెండు. తర్వాత ఇక్కడ అన్ని వచ్చి ఓన్లీ డెకరేషన్ సామాన్లు లారీకి. ఏమో డెకరేషన్కి ఏం బెడ్షీట్లు బెడ్షీట్లు ఇవి వచ్చేసి నాలుగు వందలు, పైన అయితే ఆరు వందలు. పొద్దున్న చూసాం కదా, ఆరు వందలు. ఇవన్నీ పార్కింగ్లో డిజైన్ లైట్లు మనకు నచ్చింది స్టాప్. ఇప్పుడైతే మనం తీసుకున్నది ఏంటంటే ఈ మోడల్ తీసుకున్నాం. ఏమో ఎదర సెల్లకి వేసుకుంటారు. ఈ ఆటోలు కట్ట ఉంటాయి మనకు మిగిలి దొరుకుతున్నాయి. ఇవి కూడా వేసుకుంటారు అంబులెన్స్ లైట్లు. ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే వెనకాల వచ్చిన వాడికి ఇప్పుడు మంచు గట్ట ఎక్కువ పడుతుంది కదా, అది వెనకాల వచ్చిన వాడికి బాగా అంత పార్కింగ్ ఉండాలి రోడ్డు మీద. వెనకాల మంచుకి అసలు ఏం కనిపించలేదు, బాగా దగ్గర అయిపోతుంది. అలాగే షార్ట్లు షార్ట్లు లైట్లు మిచ్చిరి తినడానికి రెంచులు లైట్లు చాలా ఇక్కడ అన్నీ అక్కడ దొరుకుతాయి. అయ్యో క్యాబుల్లో ఏదో చేసుకోవడానికి. డ్రైవర్ సీటా కితన గురు?
One sixty.
One sixty, నూట అరవై అంట. ఫైళ్ళు రికార్డుకి, స్టీరింగ్, ఏదో స్టీరింగ్కి ఇలా డెకరేషన్కి ఇలా పెట్టుకుంటాం. ఇవేమో.